మన నోట్లో తెల్లవారు లేస్తే చిన్న చిన్న పుళ్ళు వస్తుంటాయి. పిల్లలకు వస్తుంటాయి, పెద్దవాళ్ళకి వస్తుంటాయి, అండ్ పీరియడ్స్లో ఉన్నప్పుడు ఆడవాళ్ళకి వస్తుంటాయి. జ్వరాలు వచ్చి తగ్గిన తర్వాత పుళ్ళు వస్తుంటాయి, బాగా పెయిన్ఫుల్గా కూడా ఉంటాయి. అందరూ భయపడిపోతుంటారు. అది ఒకసారికి మించి రెండు సార్లు మూడు సార్లు వచ్చిందనుకోండి, oral cancer వస్తుందేమో అనుకుని కూడా భయపడిపోతూ ఉంటారు. అలా భయపడద్దండి. వాటిని ఆప్టస్ అల్సర్స్ అంటారు. అవి సింపుల్ విషయాలు. బాగా స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల, ఒంట్లో వైటమిన్ డిఫిషియన్సీ ఉండడం వల్ల, ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల, లేకపోతే బాగా పళ్ళు బాగా షార్ప్ ఎడ్జెస్ అయిపోయి నాలుకని దవడల్ని కట్ చేయడం వల్ల మాత్రమే ఈ అల్సర్స్ అనేవి నోట్లో వస్తాయి. వాటికి ఊరికే భయపడి నోట్లో క్యాన్సర్ వచ్చిందని కొంతమంది, ఇవి మామూలే అని కొంతమంది, కొంతమందిని చూస్తాను పిల్లల నోట్లో బ్రష్ చేసి రుద్దేస్తున్నారు ఆ అల్సర్స్ని. కొత్తగా చూశాను నేను. ఆ రుద్దేసి తగ్గిపోద్ది నీకు రేపటి నుంచి అని చెప్తున్నారు. అట్లాంటి పనులు మటుకు అస్సలు చేయకూడదు. ఆప్టస్ అల్సర్స్ అనేవి నార్మల్గా వచ్చేవి. దాన్ని చిన్న టిప్పు మీ ఇంట్లో చేసుకోవాలి అంటే గోరువెచ్చటి నీళ్ళలో కాస్త ఉప్పేసి పుక్కిలించండి, తొందరగా మానిపోతాయి. పిల్లలకు బాగా ఫుడ్ పెట్టండి. లేదా డాక్టర్ దగ్గరికి వస్తే లోకల్ ఎనస్థెటిక్ జెల్స్ ఇస్తారు, చిన్న చిన్న ఆయింట్మెంట్స్, కార్టికోస్టెరాయిడ్ జెల్స్ ఇస్తారు. అవి పెట్టడం వల్ల తగ్గిపోద్ది. అండ్ వైటమిన్ డిఫిషియన్సీకి వైటమిన్ C కానీ, B కాంప్లెక్స్ కానీ, జింక్ ఉన్నవి కానీ ఇచ్చారంటే అలా తగ్గిపోతుంది. అంతేగాని పిల్లల నోట్లో బ్రష్ చేసి రుద్దేయడం, లేదా oral cancer వచ్చిందని రాత్రి పగలు నిద్రపోకుండా ఉండడం మటుకు చేయకండి. ఇవి చాలా సింపుల్ విషయాలు, అంత మాత్రమే.